బాగానే తేడా ఉంది ఫ్రేమ్. వెనకాల అలాగా బోర్డర్ వస్తుంది ఏంటని.
రామానాయుడు గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం.
కొద్ది కొద్ది లాంగ్ కొద్ది లాంగ్ సార్. వాసు గారు అడే అండి, వాసు గారు అడే. అమ్మ మేడం మేడం.
అమ్మ ఫోన్ చేయమ్మా సరే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక జీవనాడిగా, ఒక వరంగా మార్చేటువంటి విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు నిన్ననే పోలవరం ప్రాజెక్టుని సందర్శించి ఆ రివ్యూ చేసి మరి పోలవరం ప్రాజెక్టుకు కూడా ఒక షెడ్యూల్ని కూడా మరి ఆయన విడుదల చేసినటువంటి విషయం. ఎందుకంటే ఏదైతే ఆ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఆ డయాఫ్రమ్ వాల్ మరి గతంలో మనం పద్దెనిమిది నెలలు కష్టపడి ఆ రోజు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలతో మనం నిర్మాణం చేస్తే గత ప్రభుత్వం నిర్వాకంతో విధ్వంసంతో ఆ నాలుగు వందల అరవై కోట్లు కూడా మరి ఈవేళ గోదావరిలో కలిసిపోయినటువంటి పరిస్థితిలో మళ్ళీ ఆ డయాఫ్రమ్ వాల్ని మళ్ళీ నూతనంగా నిర్మాణించేటువంటి ప్రక్రియ ఏదైతే మరి రేపు జనవరి నుంచి అది ప్రారంభమై మరి ఏదైతే రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా పూర్తి చేస్తామనంటే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా మరి పూర్తి చేయాలని ఏదైతే నిన్న రివ్యూ మీటింగ్లో మరి ముఖ్యమంత్రి గారు మరి ఏదైతే ఒక డైరెక్షన్ ఇవ్వడం, అదేవిధంగా ఏదైతే మెయిన్ డ్యామ్ ఏదైతే earth cum rock fill dam main dam ఏదైతే ఉందో ఆ మెయిన్ డ్యామ్కు సంబంధించి గ్యాప్ వన్ గ్యాప్ టూ ఏదైతే ఉందో మరి వాటికి సంబంధించిన మెయిన్ డ్యామ్ పనులను కూడా మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి లోపుగానే డిజైన్స్ అన్నీ కూడా సిద్ధం చేసుకుని, ఎందుకంటే ఎక్స్పర్ట్ ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్ కమిటీ కానీ సిడబ్ల్యూసి కానీ డయాఫ్రమ్ వాల్ పూర్తయ్యేంత వరకు కూడా వేచి ఉంటే సమయం మరి ఆలస్యం అవుతుంది అని చేత డయాఫ్రమ్ వాల్తో పాటు ప్యారలల్గా కూడా ఈ యొక్క మెయిన్ డ్యామ్ నిర్మాణం చేసుకోమని ఏదైతే మరి వాళ్ళు యాక్సెప్టెన్స్ ఇచ్చారో ఆ డిజైన్స్ అన్నీ కూడా ఆ సిడబ్ల్యూసి మరి ఇచ్చిన తర్వాత ఆ మెయిన్ డ్యామ్ కూడా రేపు రెండు వేల ఇరవై ఐదు మరి మార్చి నుంచి ఆ డ్యామ్ పనులు కూడా ప్రారంభిస్తున్నట్టుగా నిన్ననే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఏదైతే ఏజెన్సీలు కానీ అధికారులు కానీ రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి ఆ పోలవరం ప్రాజెక్టు మెయిన్ డ్యామ్ పూర్తి చేస్తామని వాళ్ళు క్లియర్ కట్గా మనకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆ షెడ్యూల్కి ముందుగా అంటే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి ముందుగా రెండు వేల ఇరవై ఏడు జూలైకి ఇస్తే, అంటే ఒక ఐదు నెలలు ఆరు నెలలు ముందుగా ఆ రెండు వేల ఇరవై ఏడు జూలైకి ఇస్తే కనీసం ఆ వాటర్ ఏదైతే రైనీ సీజన్ వచ్చేటప్పుడు వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఒక ఆ సీజన్కి మనం వాటర్ పంపించేటువంటి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని కూడా నిన్న అధికారుల దృష్టిలోను ఏజెన్సీల దృష్టిలో కూడా పెట్టి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ టైం బ్యాండ్ పెట్టుకోండి, బట్ సాధ్యమైనంత వరకు ఒక ఆరు నెలలు ముందుకి రెండు వేల ఇరవై ఏడు జూలై ఆగస్టుకి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏదైతే ఆ షెడ్యూల్ని విడుదల చేసినటువంటి పరిస్థితి. దీనితో పాటుగా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ వరకు వేచి చూడకుండా ఈ లోపుగానే మరి అవసరమైతే, ఎందుకంటే అంత పెద్ద ప్రాజెక్టుని మనం నిర్మాణం చేసిన తర్వాత ఒక్కసారిగా నీరు నింపలేము కాబట్టి సేఫ్టీ దృష్ట్యా వన్ బై వన్ నింపుకుంటా టెస్ట్ చేసుకుంటూ వెళ్తాం కాబట్టి రెండు వేల ఇరవై ఆరుకే కొంతమేర మరి నీటిని నిల్వ చేసుకుని ఏదైతే కొంతమేరన రైట్ లెఫ్ట్ కెనాల్కి మరి ఏదైనా సాగునీరు అందించేటువంటి విధంగా కూడా ప్రయత్నం చేయమని ఇట్లా అంటే.